శ్రీవారి లడ్డు ప్రసాదంపై చంద్రబాబు చేసిన వ్యాఖ్యలను సుప్రీంకోర్టు తీవ్రంగా పరిగణించింది వరుసగా ప్రశ్నల వర్షం కురిపిస్తూ కల్తి నెయ్యి వాడినట్లు ఆధారాలు ఉన్నాయా అంటూ సూటిగా ప్రశ్నించింది ఆ నాలుగు ట్యాంకర్ల నెయ్యిని ప్రసాదంలో వాడలేదని కోర్టుకు తెలిపిన న్యాయవాది సిద్ధార్థ్ లూద్రా మరి కల్తీ జరగనప్పుడు ఎందుకు బహిరంగ ప్రకటన చేశారు అంటూ సుప్రీంకోర్టు ప్రశ్నించగానే నీలు నవ్విన్న సిద్ధార్థ్ లుద్రా సుప్రీంకోర్టు వ్యాఖ్యలతో అడ్డంగా దొరికిపోయిన చంద్రబాబు చంద్రబాబు నాయుడు తన స్వలాభం కోసం పవిత్రమైన తిరుపతి లడ్డు మీద నింద వేసి ఈరోజు శ్రీవారి భక్తులందరి మనోభిప్రాయాల్ని దెబ్బతీశాడు సో మళ్లీ ఆ భక్తుల మనోభిప్రాయాల్ని పునరుద్దరించాలని దానికి సుప్రీంకోర్టు కలుగ చేసుకుని ఇది విచారించి నిజానిజాలు తెలపాలని మొదటి నుంచి మేము కోరుకుంటూనే ఉన్నాం ఈ రోజు సుప్రీంకోర్టు ఈ కేసుని మరి స్వీకరించడం జరిగింది ఈ కేసులో సుప్రీంకోర్టు గనుక కరెక్ట్ గా విచారిస్తే చంద్రబాబు నాయుడు అన్కో చేసిన అబద్దాలు ఖచ్చితంగా బయటకు వస్తాయి ఎందుకంటే మీరే చూశారు చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఒక సీఎం స్థాయిలో ఉండి తప్పు జరిగిందా లేదా అని విచారణ చేయకుండా ఎటువంటి సాక్ష్యాధారాలు లేకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేయాలి ఆయన మీద నింద వేయాలి ఆయన్ని హిందువులకి దూరం చేయాలన్న ఒక దురుద్దేశంతోనే ఈ యొక్క కామెంట్ చేశాడు అనేది స్పష్టం కాబోతుంది ఎందుకంటే ఈ రోజు సుప్రీం కోర్టు ఈ కేసు తీసుకునేంత వరకు ఆ డేట్ అనౌన్స్ చేసేంత వరకు సిట్ వేయనే లేదు అంటే ఉన్నత స్థాయి విచారణ ఎక్కొట్టాలి ఉన్నత స్థాయి విచారణ జరిగితే తాను చెప్పిన అబద్దం బయటపడుతుందన్న భయంతో సిట్ ని హడావిడిగా ఏర్పాటు చేయడం మన అందరం కూడా గమనించాలి మొదటి నుంచి మాకు సిట్ మీద ఎందుకు నమ్మకం లేదు అంటే తన పరిధిలో ఉన్న సిట్ ని చంద్రబాబు నాయుడు వేస్తే ఆల్రెడీ తను ఒక జడ్జిమెంట్ ఇచ్చేశాడు కాబట్టి దానికి లోబడే అధికారులు అబద్దాలు మాట్లాడతారు నిజాలు చెప్పరు ఎందుకంటే ఈరోజు సిట్ లో వేసిన అధికారి అడిషనల్ డీజీ ఆయన కన్నా పెద్ద ర్యాంక్ లో ఉన్న టీటీడీ ఈవో మరి ఐఏఎస్ ఆఫీసర్ మొదట మాట్లాడిన స్టేట్మెంట్ కి చంద్రబాబు నాయుడు గారు అబద్దం చెప్పిన స్టేట్మెంట్ తర్వాత మాట్లాడిన దానికి తేడా చూస్తేనే ఈ సిట్ అనేది సిట్ అండ్ స్టాండ్ తప్ప దేనికి పనికిరాదనేది అర్థమైంది అందుకే మేము మొదటి నుంచి అడిగాము సుప్రీం కోర్టులో విచారణ జరగాలి సిబిఐకి డైరెక్షన్ ఇచ్చి విచారిస్తే ఖచ్చితంగా మత కల్లోలాలు సృష్టించాలనుకున్న చంద్రబాబు నాయుడు అండ్కో అందరికీ కూడా బుద్ది చెప్పే అవకాశం దొరుకుతుందని సో ఈ రోజు విచారణ స్టార్ట్ అయింది దీన్ని సిబిఐకి అప్పచెప్పి సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో మరి విచారణ జరిగితే ఖచ్చితంగా హిందువుల మనోభిప్రాయాల్ని గౌరవించిన మౌతం పునరుద్ధరించిన వాళ్ళ మౌతం లేకపోతే చంద్రబాబు నాయుడు వేసిన ఈ నింద పవిత్రమైన లడ్డూని తినాలా వద్దా దీంట్లో కలిసిందా లేదా అన్న అనుమానంతోనే భక్తులందరూ కూడా ఈరోజు లడ్డూ తినకుండా వెళ్లిపోతుంటే ఒక తిరుపతి అమ్మాయిగా చాలా బాధేస్తుంది ఈ రోజే అలగర్ కోయిల్ మదురై దగ్గర మరి దక్షిణ తిరుమల చాలా పవిత్రమైన టెంపుల్ ఇక్కడ భగవంతుడిని కోరుకున్నాను ఖచ్చితంగా సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయి ఈ కేసును విచారించాలి తప్పు చేసిన వాళ్ళని అలాగే అంటే తప్పుడు స్టేట్మెంట్ ఇచ్చిన వాళ్ళందరూ ఎంత పెద్ద పొజిషన్ లో ఉన్నా కూడా వాళ్ళని శిక్షించాలి